మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మరీ ప్రత్యేకించి వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తులకు సంబంధించి కొన్ని ఆలోచనలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా మారతాయి. నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి పెట్టుబడుల విషయాలలో భాగస్వాములతో భేదాభిప్రాయాలు వచ్చే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విదేశాలలో ఉన్న వారికి అనుకూలమైన మార్పులతో పాటు ప్రతికూలమైన ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి ఏదో ఉద్యోగంలో ఇంక్రిమెంట్ ఇవ్వటం, ప్రమోషన్ ఇవ్వటం, ఇచ్చిన దగ్గర నుంచి విపరీతంగా ఇబ్బందులు పెట్టడము, సతాయించడము, మనం మోయలేనటువంటి భారం మన చేత మోయించే విధంగా ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఏదైనా ఆఫర్ యాక్సెప్ట్ చేసే ముందర ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. జల సంబంధమైన ఇబ్బందులు ఏర్పడవచ్చు. ప్రమాదాలు పొంచున్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఎంతకాలంగానో మనం ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తని, ఆ శుభ గడియలను మన దగ్గర దాకా వస్తాయి. వీటిని మనం సద్వినియోగపరుచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఎంతో మంది చెప్పుడు మాటలు, మధ్యవర్తులు మాటలు విని మోసపోవద్దు. ఇవి నూటికి ఎనభై శాతం అవాస్తవాలే ఉంటాయి. ఏదో ఒక విధంగా కుటుంబ కలహాలు పెట్టాలని, మనకొచ్చే ప్రయోజనాలు మనంతట మనమే చేజార్చుకోవాలని ఈ రకమైన అసత్య ప్రచారాలే పుకార్లు చెలరేగుతాయి. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగం లేక సతమతం అవుతున్న వారు, ఉద్యోగ ప్రయత్నాలలో సఫలీకృతం కాక అవస్థపడుతున్న వారు శని త్రయోదశి నాడు ఖచ్చితంగా శనీశ్వరుని ఆలయంలో తైలాభిషేకం జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కాలభైరవ పాశుపత హోమం చేయించగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో సుదర్శన పాశుపత హోమాన్ని జరిపించండి. బుధగ్రహ ఆనుకూల్యత, శనిగ్రహ ఆనుకూల్యతతో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎన్నో రోజులుగా సాధించాలనుకొని సాధించలేక ఉండిపోయినటువంటి అంశాలలో మంచి పురోగతిని అందుకోగలుగుతారు. విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. శత్రు వినాశనం అనేది సంభవిస్తుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.